పూజ తను మాయా చేసి.
ఏ జాతి వాడావు రోరి
పూజ తను మాయా చేసి.
మాయావేషముతో వచ్చి మాయమ్మను మోసపుచ్చి.
మాయావేషముతో వచ్చి మాయమ్మను మోసపుచ్చి.
సీతాగాదు లోక మాత పాత కూడా ఘాత కూడా.
సీతాగాదు లోక మాత పాతాకుడ గాతాకుడ.
సీతాగాదు లోక మాత పాత కూడా ఘాత కూడా.
సీతాగాదు లోక మాత పాతాకుడ గాతాకుడ.
చేతకాని పనులు చేసి.
చేతగాని పనులు చేసి.
చేతకాని పనులు చేసి.
చేతగాని పనులు చేసి.
సేటు తేకుని లంకకు.
సేటు దేకుని లంకకు.
సేటు తేకుని లంకకు.
సేటు దేకుని లంకకు.
దత్యాకుల రాజోనురా ధరణి పాలకోడానురా.
దత్యాకుల రాజోనురా ధరణి పాలకోడానురా.
దత్యాకుల రాజోనురా ధరణి పాలకోడానురా.
దత్యాకుల రాజోనురా ధరణి పాలకోడానురా.
తత్యమునే రావణుడు.
తత్యామునే రావణుడు.
తత్యమునే రావణుడు.
తత్యామునే రావణుడు.
కదలిపోక నిలువుమురా.
కదలిపోక నిలవోమురా.
కదలిపోక నిలువుమురా.
కదలిపోక నిలవోమురా.
నిలచి నిన్ను గెలచియా నే రాజాక్షి శర విడిపింతు.
నిలసి నిన్ను జలసీయా నే రాజాక్షి శర విడిపించు.
నిలచి నిన్ను గెలసియా నే రాజాక్షి శర విడిపింతు.
నిలసి నిన్ను జలసీయా నే రాజాక్షి శర విడిపించు.
కాలోని ద్వారామునకు.
కాలోని ద్వారామునకు.
కాలోని ద్వారామునకు.
కాలోని ద్వారామునకు.
కావాలుంచెదాను చూడు.
కావాలుంచెదాను చూడు.
కావాలుంచెదాను చూడు.
కావాలుంచెదాను చూడు.
పక్షి రూపు వాడా నీకు దిక్కెవ్వరున్నారెక్కడా?
పక్షి రూపు వాడా నీకు దిక్కారున్నారెక్కడ?
పక్షి రూపు వాడా నీకు దిక్కెవ్వరున్నారెక్కడా?
పక్షి రూపు వాడా నీకు దిక్కెవ్వరున్నారెక్కడ?
చెక్కేదని ఎడలు నాకు.
చెక్కేదని ఎడలు నాకు.
చెక్కేదని ఎడలు నాకు.
చెక్కేదని ఎడలు నాకు.
సిక్కితివిక దక్కితివి.
సిక్కితివిక దక్కితివి.
సిక్కితివిక దక్కితివి.
సిక్కితివిక దక్కితివి.
ఏ జాతి వాడావు రోరి భోజేతను మాయా చేసి.
ఏ జాతి వాడావో రోరి భూజాతను మాయా చేసి.
ఏ జాతి వాడావో రోరి భూజేతను మాయా చేసి.
ఏ జాతి వాడావో రోరి భూజాతను మాయా చేసి.
చెదరి నీ ప్రాణములు బెదరి వల్ల కాడు చేరు.
చెదరి నీ ప్రాణములు బెదరి వల్ల కాడు చేరు.
చదువు గోలు చందామున తనవు గోలు ధరణి పైన.
చదువు గోలు చందామున ధరణి గోలు ధరణి పైన.
చదువు గోలు చందామున ధరణి గోలు ధరణి పైన.
చదువు గోలు చందామున తనవు గోలు ధరణి పైన.
ఎరవు చూసుకొని బ్రతుకు.
ఎరవు చూసుకొని బ్రతుకు.
ఎరవు చూసుకొని బ్రతుకు.
ఎరవు చూసుకొని బ్రతుకు.
దూరామునను బోరాలేవు.
తోరామునను బోలాలేవు.
దూరామునను బోరాలేవు.
తోరామునను బోలాలేవు.
పక్షి రూపు వాడా నీకు దిక్కెవ్వరున్నారిక్కడ.
పక్షి రూపు వాడా నీకు దిక్కెవ్వరున్నారిక్కడ.
పేరు జటాయుడను బోరు బోలలేవు నీవు.
పేరు జటాయుడను బోరు బోలలేవు నాతో.
గోరు మ్రోలలేవు నీవు.
గోరు మోలలేవు నీవు.
ప్రేలాకుని ప్రేవులు మెడ.
ప్రేలాకుని ప్రేవులు మెడ.
ప్రేలాకుని ప్రేవులు మెడ.
ప్రేలాకుని ప్రేవులు మెడ.
జంజాముగా యేసుకొందు.
జంజాముగా వేసుకొందు.
జంజాముగా యేసుకొందు.
జంజాముగా వేసుకొందు.
ఇదిగో రెండు రెక్కల మధ్య నది మీ వృద్ధి తిని చూడు.
ఇదిగో రెండు రెక్కల మధ్య నదమి వృద్ధి తిని చూడు.
ఇదిగో రెండు రెక్కల మధ్య నది మీ వృద్ధి తిని చూడు.
ఇదిగో రెండు రెక్కల మధ్య నదమి వృద్ధి తిని చూడు.
అబ్బా సచ్చి తీరా యసుర అరయ గంగ రాట్క వినేలు.
అబ్బా సచ్చితౌరాయ సుర నరయ గంగ రాక వినేల.
అబ్బా సచ్చి తీరా యసుర అరయ గంగ రాట్క వినేలు.
అబ్బా సచ్చితపురాయ సుర నరయ గంగ రాక వినేల.
గొబ్బుగ శ్రీరాములు నిన్ను.
గొబ్బోగ శ్రీరాములు నిన్ను.
గొబ్బుగ శ్రీరాములు నిన్ను.
గొబ్బోగ శ్రీరాములు నిన్ను.
కూర్సును గదర ధరణి పైన.
కోసును గదర ధరణి పైన.
కూర్సును గదర ధరణి పైన.
కోసును గదర ధరణి పైన.
ఏ జాతి వాడావు రోరి పూజేతను మాయా చేసి.
ఏ జాతి వాడావో రోరి భూజాతను మాయా చేసి.
మాయా వేషముతో వచ్చి మాయమ్మను మోసపుచ్చి.
మాయా వేషముతో వచ్చి మాయమ్మను మోసాపుచ్చి.
సీతాగాదు లోక మాత పాత కూడా ఘాత కూడా.
సీతాగాదు లోక మాత పాతాకుడా ఘాతాకుడా.
పాత కూడా ఘాత కూడా.
పాతాకుడా ఘాతాకుడా.
జై శ్రీమద్ రమారమణ గోవిందో.